బొట్టు సూర్యనారాయణ, చీపురుగూడెం. ఈ పాల కేంద్రానికి బిల్డింగ్ కట్టించింది, ఈ స్థలం కొన్నది, ఇవన్నీ చేసింది నేనే బాబు. ఈ తర్వాత మా అబ్బాయి ఒక ఆరు ఆరు సంవత్సరాలు ఉండాక ఆయన మానేయమని, ఈయన ఉండమని ఇక నేను తప్పుకున్నా. ఇక నాకు ఆరోగ్యరీత్యా కానీ కుటుంబ సమస్యలు కానీ ఇక దీని గురించి పెద్దగా పట్టించుకోలేకపోయా నేను.
నెల రోజులు బట్టి పాల కేంద్రం కాడ లెక్కలు చూస్తాం అయ్యి అని చెప్పడం రావటం అండి. ఇక్కడ రా వచ్చేపాటికి మీకు లెక్కలు చెప్పం, మీకు చూపించాల్సిన పని లేదంటాం, అటు వెళ్ళటం ఇటు వెళ్ళటం సరిపోతుంది. తర్వాత నెంబర్లు మొత్తాన్ని సంతకం పెట్టించారు. తర్వాత కొత్త నెంబర్లు పెట్టుకొని బోర్డు చేద్దామని ఆ నెంబర్లతో మళ్ళీ ఇంటింటికి తిరిగి మేమే ఉంటాం మేమే ఉంటామని మళ్ళీ వాళ్ళతోని మేమే ఉంటాము అని అనిపించుకుంటున్నారు. కొత్త ఏమంటే ముందు రానియట్లేదు, మీకు చెప్పాల్సిన పని లేదు అంటున్నారు. లీటర్కి వచ్చేపాటికి డెబ్బై గ్రాములు ఎనభై గ్రాములు ఇక్కడ మైనస్ చేసి కాటా పెట్టారు. ఎవరన్నా ఇదేంటంటే కాదు మీరు అక్కడ చూసుకోండి ఇక్కడ చూసుకోండి అంటున్నారు. ఇక్కడ ఈ కాటా మీద పెట్టుకెళ్ళి తీసుకెళ్ళి అక్కడ అమూల్య కాటా మీద పెడితే అక్కడ మూడు లీటర్లు మూడు వందలు వస్తే ఇక్కడికి వచ్చేపాటికి మూడు లీటర్లకే దొబ్బుతున్నాయి పాలు. ఇదేంటంటే అప్పుడు వచ్చి మేము సూపర్వైజర్ని ఆ కేంద్రం తరఫున మెకానికల్ వాళ్ళని పంపించి సరి చేశారు. అది ఎన్ని రోజులు బట్టి ప్లాట్ జరుగుతుంది అనేది ఎవరికి తెలియదండి.
మీ పేరండి?
నా పేరు బొట్టు శ్రీనివాసరావు, చీపురుగూడెం.
ఊరు?
రాజారావు అండి, కొమ్మని రాజారావు, చీపురుగూడెం.
ఊరు? పాల కేంద్రం గురించి చెప్తారా? చెప్పండి.
పాల కేంద్రం గురించి అండి. గేదెలు కొన్నాక పాలు పోతుంటే ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పడుతున్నాయి అంటే గేదెలు ఎందుకు మేపట్లేదని అడిగారు డమ్మి. ఏమంటే ఉరిగడ్డ వేస్తాను, తవుడేస్తాను, ఇవన్నీ చేస్తుంటే ఎందుకు రావట్లేదు పేడ అని అడిగితే, నీ గేదెలు మేపలేదు, ఇవాళ వాన వచ్చింది, నీ గేదెలు వానలో ఉండేరా, నీ గేదెలు మేపట్లేదని అట్లా పేడ వేసాడు. ఇలాగ నేను ఇంకో ఈ కేంద్రంలో రావట్లేదని పాల కేంద్రంలో ఇంకో దాంట్లో పోసానండి. పోతే అక్కడ ముప్పై ఏళ్ళు వచ్చినాయండి, ఇక్కడ ఇరవై ఏళ్ళు వచ్చినాయి. నెల వచ్చేపాటికి అక్కడ ముప్పై ఏళ్ళు వస్తే పదిహేను వేలు పదిహేను వేలు ఇట్లా వస్తే ఇక్కడ ఇరవై ఏళ్ళు వచ్చాయండి. అలాగా ఉండ వాటిని మనకి ఎందుకు లేని మొత్తం నంపారు జరిగింది ఇదండి. ఇదంతా తెలియదు మాకు, మాకు ఆ చదువు లేదు, మొత్తం పోయటం వెళ్ళటం. నీకు బిల్లు ఎంత వచ్చిందంటే వెయ్యి, ఐదు వందలు, మూడు వందలు అట్లా. ఈ బొట్టు లచ్చనరావు వచ్చాక ఇది మొత్తం తీస్తే ఇది దొంగ అని అనపడింది. ఈ మామూలుగా ఏంట్రా బాబు ఇవన్నీ లెక్కలు చూసి రైతులందరూ వచ్చి మీటింగ్ ఎత్తే మామూలుగా వీళ్ళు ఇవాళ చెబుతూనే రేపు చెబుతూనే మీకు చెప్పేది ఏంట్రా, నువ్వు చేసుకుంది అంటే చేసుకో, తాళం వేసుకో, వెళ్ళిపోతా డిమాండ్. మిమ్మల్ని ఎందుకని మేము డిమాండ్ చేసినాం అనేది వీళ్ళని అడిగితే, అరే నేను ఇరవై సంవత్సరాల మాట ఉండా, నేను ఇవాళ దిగను రేపు దిగుతా అన్నట్టు మాట్లాడింది. ఇది పార్టీ కాదు, ప్రెసిడెంట్ కాదు, ఇంకోటి రకం కాదు. రైతులు అన్యాయంగా పొట్టగొట్టి తినేది ఇది కాదు. వాన ఏంటో, పిడికిలేంటో, ఎండ ఏంటో, రొచ్చి ఏంటో తెలియకుండా వీళ్ళు ఇద్దరు చట్టు వేసుకొని తిరగటం, మేము బురదలో పెండకాలు తీసి పాలు పోతే అదే పాలు మళ్ళీ పోయమంటే ఎనభై రూపాయలు.
పది రూపాయలు అయితే తగ్గినాం, రెండు రూపాయలు తగ్గితే జంగరాతాలకి పశువులు అక్కడ పాలు పోతుంటే ఇక్కడ కానీ మన గేదె ఏదైనా కడుపులో వస్తే గేదె తీసుకొస్తే ఇక్కడ నీకు చేయటం లేదు జంగర నువ్వు. చెప్తానండి, అక్కడికి వెళ్ళి నువ్వు చేపించుకో వైద్యం, ఇక్కడికి రావద్దు. ఇది ఇక్కడ నాలుగు రోజులు పోసి మానేస్తే అక్కడికి వెళ్తే ఇదండి జరిగింది.
Thank you.